మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన సివిల్ సప్లైస్ బఫర్ గోడౌన్లో మాయమైన రేషన్ బియ్యం లెక్క తేల్చిన అధికారులు అందుకు సంబంధించిన డబుల్ పెనాల్టీ చెల్లించాలని గోడౌన్ యజమానురాలు జయసుధకు నోటీసులు ఇచ్చారు. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని జయసుధకు మరోసారి నోటీసులు ఇచ్చారు కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్. తొలుత 185 టన్నుల బియ్యం మాయమైనట్టు ప్రాథమికంగా గుర్తించిన అధికారులు అందుకు సంబంధించి డబుల్ పెనాల్టీ కింద 1.70 కోట్లు ఫైన్ వేశారు. ఈ మొత్తాన్ని లాయర్ల ద్వారా 2 డీడీలుగా చెల్లించారు. ఆ తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ చేసిన అధికారులు మొత్తం 378 మెట్రిక్ టన్నులు షార్టేజ్ వచ్చినట్టు నిర్ధారించారు. షార్టేజ్ వచ్చిన మొత్తం బియ్యానికి డబుల్ పెనాల్టీగా 3.37 కోట్లు ఫైన్ విధించారు. గతంలో చెల్లించిన 1,70,00,000 మినహాయించి మిగిలిన 1.67 కోట్లు చెల్లించాలని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ గోడౌన్ యజమానురాలు పేర్ని జయసుధకు నోటీసులు జారీ చేసింది. మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన సివిల్ సప్లైస్ బఫర్ గోడౌన్లో మాయమైన రేషన్ బియ్యం లెక్క తేల్చిన అధికారులు అందుకు సంబంధించి డబుల్ పెనాల్టీ చెల్లించాలని గోడౌన్ యజమానురాలు జయసుధకు నోటీసులు ఇచ్చారు. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని జయసుధకు మరోసారి నోటీసులు ఇచ్చారు కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్. తొలుత 185 టన్నుల బియ్యం మాయమైనట్టు ప్రాథమికంగా గుర్తించిన అధికారులు అందుకు సంబంధించి డబుల్ పెనాల్టీ కింద 1.70 కోట్లు ఫైన్ వేశారు. ఈ మొత్తాన్ని లాయర్ల ద్వారా 2 డీడీలుగా చెల్లించారు. ఆ తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ చేసిన అధికారులు మొత్తం 378 మెట్రిక్ టన్నులు షార్టేజ్ వచ్చినట్టు నిర్ధారించారు. షార్టేజీ వచ్చిన మొత్తం బియ్యానికి డబుల్ పెనాల్టీగా 3.37 కోట్లు ఫైన్ విధించారు. గతంలో చెల్లించిన 1,70,00,000 మినహాయించి మిగిలిన 1.67 కోట్లు చెల్లించాలని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ గోడౌన్ యజమానురాలు పేర్ని జయసుధకు నోటీసులను జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్,
అనుష, ఏదైతే రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి Perni Nani సతీమణి పేర్ని జయసుధ సంబంధించినటువంటి అంశం ఇప్పుడు ఎట్టకేలకి ఈ యొక్క జిల్లా కోర్టులో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క తీర్పు అనేది రావడం జరిగింది. ప్రధానంగా ఏదైతే తొలుత 185 మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి అంశంపై అయితే కనుక దాదాపు 1,78,00,000 వరకు కూడా పెనాల్టీ, డబుల్ పెనాల్టీ చెల్లించాలంటూ కూడా ఇటు న్యాయస్థానం తీర్పు వెల్లడించడంతో పాటు అదే విధంగా ఇటు ప్రస్తుతానికి తొలుత వచ్చిన అనంతరం కూడా దాదాపు 370 దాకా కూడా ఈ యొక్క మెట్రిక్ టన్నులు అనేది కూడా పక్కదారి పట్టించడంతో ఇక దానికి సంబంధించినటువంటి అంశంపై కూడా ఇటు చర్చించడం జరిగింది. దీనిపై కూడా డబుల్ పెనాల్టీ విధించాలంటూ కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఏదైతే న్యాయవాదుల సమక్షంలోనే ఈ యొక్క డీడీలు అనేది సమర్పించాలి అంటూ కూడా ఇటు ఆదేశాలు జారీ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే A2 సైతం పోలీసులు విచారించడంతో పాటు అసిస్టెంట్ ఏదైతే సివిల్ సప్లైల అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నటువంటి కోటరెడ్డిని సైతం కూడా అదుపులో తీసుకున్నారు. ఇక తాజాగా A1 గా ఉన్నటువంటి అయితే గోడౌన్ ఎవరి పేరు మీద అయితే ఉందో మాజీ మంత్రి Perni Nani సతీమణి పేర్ని జయసుధాకి సంబంధించి నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దీనిపై అయితే కనుక ఇక ఏదైతే డీడీలు అనేది సమర్పించాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబడినటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసు అనేది ఎంతో ఛాలెంజింగ్ గా తీసుకొని ప్రతి ఒక్క అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో విచారిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పెనాల్టీ వరకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనబడ్డా ఉన్నాయి. అయితే ఇంకా రిమైనింగ్ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతారు, ఏంటి చట్టపరమైనటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి అన్న దానిపై కూడా ఇటు ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. అంశం.
Right Santosh, thank you.